వెనక సైలెంట్గా ఉన్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు రాత్రి అర్ధరాత్రి JEE main result second session అయిపోయిన తర్వాత, ఫస్ట్ సెషన్ సెకండ్ సెషన్ రెండు కంప్లీట్ అయిన తర్వాత ర్యాంక్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి మనం ముందు చూసాం, ఫస్ట్ సెషన్లో సాయి మనోజ్ఞ 100% తెచ్చుకొని అప్పుడు దేశవ్యాప్తంగా మొత్తం 14 మందికి వస్తే ఏకైక అమ్మాయి, అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు అమ్మాయి ఏకైక అమ్మాయి అవ్వటం అప్పుడు చాలా గర్వకారణంగా భావించాం. ఇప్పుడు సెకండ్ సెషన్ కూడా అయిపోయిన తర్వాత మరి మొత్తం మీద 24 మందికి 100% వస్తే అందులో గర్ల్స్ ఇద్దరు మాత్రమే వచ్చారు. ఆ ఇద్దరిలో మన సాయి మనోజ్ఞ ఉండటం మాకు భాష్యం విద్యా సంస్థలకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫిమేల్ కేటగిరీలో ఆ అమ్మాయి జాతీయ స్థాయిలో టాపర్గా ఉంటే టోటల్ ర్యాంకింగ్స్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18th rank సాధించడం జరిగింది సాయి మనోజ్ఞ. అలాగే సాయి షణ్ముఖరెడ్డి మరి 52nd rank సాధించడం జరిగింది ఈ జేఈ మెయిన్లో ఓపెన్ కేటగిరీలో. తర్వాత ఈ సాయి మనోజ్ఞ మరి అంత 24 మంది పర్సంటేజ్ సాధిస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓన్లీ సాయి మనోజ్ఞ ఉండటం, మరి అందులో ఆ అమ్మాయి కూడా గుంటూరు అమ్మాయి కావటం మన గుంటూరుని జాతీయ స్థాయిలో మరి ఆ అమ్మాయి నిలబెట్టి మన ఖ్యాతిని పెంపొందించిందనే చెప్పుకోవడానికి భాష్యం విద్యా సంస్థల తరపున మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. టోటల్గా సాయి మనోజ్ఞకి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th rank, Sai Shanmukha Reddy open కేటగిరీలో ఆల్ ఇండియా 52nd rank సాధించి, అదే సాయి షణ్ముఖరెడ్డి ఈడబ్ల్యూఎస్లో ఆల్ ఇండియా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా 2nd rank సాధించడం జరిగింది. ఈ విధంగా ఆల్ కేటగిరీస్లో మా భాష్యం స్టూడెంట్స్ సాధించిన ranks: Sai Shanmukha Reddy all India 2nd rank, Subhash all India 8th rank, Lakshminarayana all India 11th rank, Yashwant all India 13th rank, Sai Manogna all India 18th rank, Parthasarathi all India 20th rank, Jaswanth Balaji all India 22nd rank, Divyasri all India 31st rank, N Akash all India 32nd rank, Sheikh Abdul Rahim all India 40th rank, Venkata Sai Chakri all India 48th rank, Sai Reddy all India 52nd rank, Radhashyam all India 52nd rank, Vikram Levi all India 57th rank, CH Manikanta all India 64th rank, K Sahit all India 71st rank. ఈ విధంగా అన్ని కేటగిరీస్లో ఆల్ ఇండియా వైజ్ చూస్తే 100 లోపు 16 ర్యాంక్స్ ఉన్నాయి, 200 లోపు 28 ర్యాంక్స్, 500 లోపు 60 ర్యాంక్స్, 1000 లోపు 82 ర్యాంక్స్. ఈ విధంగా భాష్యం విద్యార్థులు మరి ర్యాంకులు సాధించడం జరిగింది. ఈ విజయానికి కారకులైన మరి సహకరించిన పేరెంట్స్ అందరికీ, మరి అహోరాత్రులు కష్టపడిన స్టాఫ్, మరి శ్రమించి ఈ ర్యాంకులు సాధించిన స్టూడెంట్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఎన్ఐటి అంటే జేఈ మెయినే కాదు, అడ్వాన్స్ అనే కాదు, నీట్ అనే కాదు, ప్రతి సంవత్సరం కూడా స్టూడెంట్స్, స్టాఫ్ కష్టపడి మంచి ఫలితాలు సాధించడం, మరి భాష్యంకి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించడం, ఎస్పెషల్లీ జాతీయ స్థాయిలో గుంటూరుని, మనకున్నది గుంటూరు ఒక్క బ్రాంచే, దేశం మొత్తం బ్రాంచ్లు లేవు, ఓన్లీ గుంటూరు బ్రాంచ్ నుంచే ఈ విధంగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోదగ్గ ఫలితాలు సాధించడం మరి మాకందరికీ, మా విద్యా సంస్థల తరపున అందరూ కూడా గర్వకారణంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సహకారం ఎప్పుడు పేరెంట్స్ అందజేస్తారని, మరి మీ ద్వారా మన ఖ్యాతిని, భాష్యం ఖ్యాతిని కానివ్వండి, గుంటూరు ఖ్యాతిని కానివ్వండి, మన తెలుగు జాతి ఖ్యాతిని కానివ్వండి, మీ ద్వారా జాతికి ఇష్టం చేసినందుకు మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Andhra Pradesh మొత్తం కూడాను జాతీయ స్థాయిలో ఖ్యాతిని పెంపొందించడానికి కారణమైనటువంటి విద్యార్థి సాయి మనోజ్ఞ. సాయి మనోజ్ఞ ఆల్ ఇండియా లెవెల్లో ఫిమేల్ కేటగిరీ టాపర్గా నిలవటంతో పాటు ఓపెన్ కేటగిరీలో 18th ర్యాంక్ని సాధించి ఆంధ్రప్రదేశ్ నుంచి 100 పర్సెంటైల్ సాధించినటువంటి ఒకే ఒక విద్యార్థిగా నిలబడి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని జాతీయ స్థాయిలో గుర్తించేటట్టుగా మన విద్యా వ్యవస్థ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేసిందిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సాయి షణ్ముఖరెడ్డి భాష్యంలోనే చదువుకొని ఒంగోలు నుంచి భాష్యం స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ గుంటూరుకు వచ్చి ఇక్కడ ఇచ్చేటటువంటి కోచింగ్ ద్వారా, ట్రైనింగ్ ద్వారా ఆల్ ఇండియా లెవెల్లో ఓపెన్ కేటగిరీలో 52nd rank సాధించటం మరో మైలురాయి. పేరెంట్స్ మా మీద ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో భాష్యం ఒక గొప్ప ఎంపిక అనేటటువంటి నినాదాన్ని మేము ప్రతిసారి కూడాను నిరూపిస్తానే ఉన్నాం. గతంలో జరిగినటువంటి జాతీయ స్థాయి పరీక్షల్లో కానివ్వండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి జాతీయ పరీక్షల్లో కానీ భాష్యం ఎప్పుడూ కూడాను అగ్రస్థానంలోనే ఉంది.
ఒకే ఒక్క బ్రాంచ్ గుంటూరు నుంచి మనం సాధిస్తున్నటువంటి విజయాలను చూస్తుంటే దేశం మొత్తం కూడాను ఆంధ్రప్రదేశ్ కల్లి తలతిప్పి ఎక్కడి నుంచి రిజల్ట్స్ వస్తున్నాయి, ఒక గుంటూరు నుంచి జాతీయ స్థాయిలో ఇలాంటి అద్భుతాలను సృష్టిస్తూ ఉన్నామంటే ఇక్కడ విద్యార్థుల యొక్క కృషి, అలాగే మా అధ్యాపకుల యొక్క టీచింగ్ విధానం, అలాగే అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ కూడాను సహకారంతో ఇటువంటి అద్భుత ఫలితాలను సాధించగలుగుతున్నాం. 6th class నుంచే స్టూడెంట్స్ ని ఐఐటి ఫౌండేషన్ లో ట్రైనింగ్ చేస్తూ పిల్లలకి స్ట్రెస్ లేని విధానంలో వాళ్ళు ఒత్తిడి లేకుండా ఇటువంటి విజయాలను సాధింప చేయటం అనేటటువంటి విషయం కత్తి మీద సాము లాంటిదే. కానీ భాష్యం ఎప్పుడూ కూడాను స్టూడెంట్స్ కి స్ట్రెస్ ఫ్రీ విధానంలో ఈ కోచింగ్ ఇవ్వటం వల్ల, అలాగే ఫ్యామిలీ అట్మాస్ఫియర్ తోటి ఇక్కడ వాతావరణం ఉండటం వల్ల స్టూడెంట్స్ ఇలాంటి అద్భుత విజయాలను సాధించగలుగుతున్నారు. అలాగే ఇదే విధంగా రాబోయే జేఈ అడ్వాన్స్డ్ లో కూడాను మరింత మెరుగైనటువంటి ఫలితాలను సాధిస్తామనేటటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తూ.
ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాను 2 years back. And first నుండి మా టీచర్స్ నన్ను బాగా ట్రైన్ చేశారు, యా, చాలా మోటివేట్ చేశారు. అండ్ then
Percentage rank చెప్పు.
నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 18 వచ్చింది అండ్ ఫస్ట్ మెయిన్స్లో 100 పర్సెంటైల్ వచ్చింది. I owe it to Bhashyam. Thank you so much.
Penmaka Sai Reddy. నాకు ఈ రీసెంట్గా జరిగిన జేఈ మెయిన్ ఎగ్జామినేషన్లో ఓపెన్ 52 ర్యాంక్ వచ్చింది. కేటగిరీలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. నా ర్యాంక్ వెనకాల మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, భాష్యం ఇన్స్టిట్యూషన్ చేసిన సపోర్ట్ కానీ చెప్పలేండి. వాళ్ళు పెట్టే ప్రతి వర్క్షీట్లోనూ నాకు చాలా హెల్ప్ అయ్యాయి. వాళ్ళు కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో ఎర్రర్స్ చూసుకొని వాటిపై వర్కౌట్ చేయడం వల్ల నాకు ఈ ర్యాంక్ వచ్చిందని చెప్పడం సందేహం. ధన్యవాదాలు.
నువ్వు ఇప్పించుకొని పడాలి, ఫేస్ ఆటోమేటిక్గా.
అవునమ్మా, స్మైల్ చేయండి. స్మైల్ లేదు. స్మైల్ చేయమ్మా, స్మైల్ చేయమ్మా.
శ్రవంతి,
ఎక్కడ ఏం చదువుతున్నావు?
భాష్యంలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. జేఈ మెయిన్స్లో 422 ర్యాంక్ సాధించాను. ఇంకా అడ్వాన్స్కి ఇంకా బాగా మంచిగా తెచ్చుకొని మంచి ఐఐటిలో సిఎస్సి తీసుకొని నా గోల్ని కంప్లీట్ చేయాలి. ఫ్యూచర్లో నా గోల్ కోసం బాగా ట్రై చేయాలి.
నా పేరు యార్లగడ్డ రాగసింధు. నేను భాష్యంలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయింది నాది, ఈ ఇయర్తో అయిపోయింది. నాకు 198 ర్యాంక్ వచ్చింది. నేను ఫ్యూచర్లో బాగా చదువుకొని మంచి ఐఐటిలోకి వెళ్ళాలని ఆశిస్తున్నాను. అలానే జరిగిద్ది అనుకుంటున్నాను. నా
భాష్యంలో టీచింగ్ అని ఎలా ఉంటాయి?
చాలా బాగుండిద్ది. అందరికీ పర్సనల్ కేర్ తీసుకుంటూ ఉంటారు. టీచర్స్ అందరూ చాలా బాగా చూసుకుంటూ ఉంటారు పిల్లల్ని. వాళ్ళకి ఏ డౌట్స్ వచ్చినా హెల్ప్ చేస్తారు సాల్వ్ చేయడానికి.
నా పేరు చెరుకూరి దివ్యశ్రీ. నేను భాష్యం జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 31st వచ్చింది. ఇంకా ఫ్యూచర్లో బాగా ట్రై చేసి ఐఐటి క్రాక్ చేయాలని నాకు.
ఏమవ్వాలి నీకు?
ఐఐటిలో చదువు.
కుడి హేమవర్షిణి. నేను భాష్యం జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. జేఈ మెయిన్స్ నాకు ఓపెన్ కేటగిరీ 1200 ర్యాంక్ వచ్చింది. మంచి ఐఐటిలో సీట్ తెచ్చుకోవాలని నా గోల్.
పేరు పర్వతాల రిషిత. నేను భాష్యంలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు 1996 ర్యాంక్ వచ్చింది. నేను ఒక మంచి ఐఐటిలో ఒక మంచి సీట్ సాధించాలనుకుంటున్నాను. కలెక్టర్ అవ్వడమే నా గోల్.
మీరు?
నా పేరు సాయి మనోజ్ఞ గుత్తికొండ.
ఎక్కడ చదువుతున్నావు? ఏం ర్యాంక్?
నేను భాష్యంలో చదువుతున్నాను, ఇంటర్మీడియట్.
ఈ రోజు ఏంటి ర్యాంక్?
ఇవాళ నాకు జేఈ మెయిన్స్లో ఆల్ ఇండియా 18th rank వచ్చింది.
ఎలా కష్టపడ్డా? ర్యాంక్ రావడానికి ఎలా కష్టపడ్డా?
ర్యాంక్ రావటం కోసం రోజు 12 to 14 hours చదివేదాన్ని ఫస్ట్ ఇయర్ నుండి. అండ్ రోజు చెప్పిన క్లాసెస్ వినేసి ఎగ్జామ్స్ రాసినప్పుడు ఎర్రర్స్ చూసుకునేదాన్ని.
ఏంటి నీ ఎయిమ్ ఏంటి?
నాకు ఏం లేదు.
అంటే ఏ ప్రొఫెషన్లో ఉండే, అంటే పబ్లిక్ సర్వెంట్ గానా, లేదంటే జాబ్ ఐఐటి నా జాబ్ ఏంటి, సివిల్సా, లేదంటే మంచి ఇంజనీరింగ్ అవ్వాలి?
యా, ప్రస్తుతానికైతే ఐఐటిలో ఇంజనీరింగ్ చేయాలి.
నా పేరు కాపా షణ్ముఖ సాయి రెడ్డి. నాకు రీసెంట్గా జరిగిన జేఈ మెయిన్ ఎగ్జామినేషన్లో ఓపెన్ కేటగిరీలో 52 ర్యాంక్ వచ్చింది. నేను ఇక్కడ ప్రస్తుతం inter second year Bhashyam inter college అనేది భాష్యంలో చదివాను.
ఎలా కష్టపడ్డా ఈ ర్యాంక్ ఎలా ప్రిపేర్ అయ్యావు?
ఫస్ట్ నుంచి మా కాలేజ్ వాళ్ళు చేసే ఎగ్జామ్ పెట్టే ఎగ్జామ్స్ కానీ ఇచ్చే వర్క్షీట్స్ కానీ వాటి మీద పర్ఫెక్ట్గా ఉండి చేశాను. దానివల్లే నాకు వచ్చిందని చెప్పడం సందేహం లేదు.
కాలేజీలో కేర్ ఎలా ఉంటుంది?
మా చైర్మన్ సార్ సపోర్ట్ కూడా ఎప్పుడు ఉంటుంది పిల్లలకి. దాని.
నా పేరు అబ్దుల్ రహీం. నేను భాష్యం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నాను. యూకేజీ నుంచి చదువుతున్నాను. నాకు రీసెంట్గా జరిగిన జేఈ మెయిన్స్లో ఈడబ్ల్యూఎస్లో ఆల్ ఇండియా 40 ర్యాంక్ వచ్చింది. ఓపెన్లో 500 వచ్చింది. ఓపెన్ కేటగిరీలో 500 ర్యాంక్ వచ్చింది. ఇదంతా మా డాడీ పాజిటివ్ ఫీలింగ్ నాలో నింపడం, ప్లస్ ఫ్యాకల్టీ నేను తప్పుదారిలో ఉంటే కరెక్ట్ పాత్లో తెప్పడానికి జరిగిన వల్ల ఈ మంచి ర్యాంక్ వచ్చింది. నేను ఐఐటి బాంబేలో చదువుకుందామని అనుకుంటున్నాను. Thank you.
పేరు జస్వంత్ బాలాజీ. రీసెంట్గా జరిగిన జేఈ మెయిన్లో నాకు ఆల్ ఇండియా 146 ర్యాంక్ వచ్చింది. ఓబీసీ కేటగిరీలో ఆల్ ఇండియా 22nd rank వచ్చింది. ఈ ర్యాంక్ రావడానికి వెనకాల నా యొక్క హార్డ్ వర్క్ అండ్ పేరెంట్స్ యొక్క సపోర్ట్, మోటివేషన్ అండ్ స్టాఫ్ యొక్క మోటివేషన్ అయినా కానీ, వాళ్ళు చెప్పే వే అయినా కానీ, అండ్ ఇన్స్టిట్యూట్ కండక్ట్ చేసే పేపర్స్ అండ్ వర్క్షీట్స్, వాళ్ళు ఫాలో అయ్యే షెడ్యూల్ అదంతా నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. ఈ ర్యాంక్ రావడానికి అవన్నీ చాలా పెద్ద రోల్ ప్లే చేశాయి. అండ్ నా అసలైన గోల్ అడ్వాన్స్లో ముంబై సిఎస్సికి వెళ్ళాలని. అండ్ మాకు రామకృష్ణ సార్ సపోర్ట్ కూడా చాలా ఉంది.
నా పేరు మణికంఠ. నేను భాష్యం విద్యా సంస్థల్లో చదువుతున్నాను. నాకు రీసెంట్గా జరిగిన మెయిన్స్ ఎగ్జామ్స్లో ఓపెన్ కేటగిరీలో 454 వచ్చింది. అలాగే ఓబీసీ కేటగిరీలో 64 ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంక్ రావడానికి మా పేరెంట్స్ సపోర్ట్ అయినా, మా స్టాఫ్ సపోర్ట్ అయినా, ఇంకా మా ఫ్రెండ్స్ కూడా బాగానే సపోర్ట్ చేశారు. ఇక్కడ పెట్టిన ఎగ్జామ్స్, వర్క్షీట్స్ అన్నీ నాకు బాగా హెల్ప్ అయ్యాయి. అలా అందరూ బాగా మోటివేట్ చేశారు నన్ను. ఈవెన్
నీ గోల్ ఏంటి?
నా గోల్ ప్రస్తుతం ముంబై సిఎస్సి తెచ్చుకోవాలి ఓపెన్ కేటగిరీలో, అదే నా.
చక్రీన్. నాకు రీసెంట్గా జరిగిన జేఈ మెయిన్స్లో ఓపెన్ కేటగిరీ 646 ర్యాంక్ వచ్చింది. మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నాకు 48 ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ వెనకాల మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ, నేను చేసిన కష్టం కానీ అన్నిటికీ ఉన్నాయి. మరియు మా స్కూల్లో ఆ వర్క్షీట్స్, ఎగ్జామ్స్ అవి చాలా ఉపయోగం పడ్డాయి.
టీచింగ్ సిస్టమ్ కానీ కేరింగ్ కానీ ఎలా ఉంటుంది?
టీచింగ్ సిస్టమ్ కానీ కేరింగ్ కానీ బాగుంటుంది. అక్కడ ఫుడ్ కానీ మొత్తం హోమ్ ఫీలింగ్ క్రియేట్ చేసిద్ది.
పర్సనల్ కేర్ ఎలా ఉంటుంది?
పర్సనల్ కేర్ మనకి ఏం కావాలంటే అది చెప్తారు. డౌట్స్ ఉన్నా మనం బాగా మోటివేట్ చేస్తూ ఉంటారు. మనకి ఎక్కడ వెనకబడిపోయేలా ఉండదు అక్కడ. పైగా మనం ఎప్పుడు మన టార్గెట్ వైపు వెళ్ళేటట్టే ఉంటాం. నా టార్గెట్ ఏమో ఓపెన్ కేటగిరీ ఐఐటి బాంబే.
సంజీవ్, నాకు ఓపెన్ కేటగిరీ 901 ర్యాంక్ వచ్చింది. నాకు ఈ ర్యాంక్ రావడం వెనకాల మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ, ఫ్యాకల్టీ సపోర్ట్ బాగుంది. వాళ్ళందరూ నాకు డౌట్స్ వచ్చినప్పుడు అంతా బాగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఫ్రెండ్లీగా హెల్ప్ చేసేవాళ్ళు. ఇంకా ఫుడ్ కానీ అన్నీ బాగుంటాయి. మా రామకృష్ణ సార్ కూడా నాకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. Thank you.
నీ టార్గెట్ ఏంటి?
నా టార్గెట్ ముంబై కానీ మద్రాస్ కానీ సిఎస్సి సీట్ రావటం.
మోషిక్ సాయి. నాకు రీసెంట్గా జరిగిన జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో ఓపెన్ కేటగిరీ 249 ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంక్ రావడానికి మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, మా టీచర్స్, ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ చాలా ఎక్కువ ఉంది. ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేస్తుంది భాష్యం అనేది. దానివల్లే ఇది సాధించగలిగానని చెప్తాను. Thank you. నా టార్గెట్ ముంబై సిఎస్సిలో.
నా పేరు తెలగతోటి విక్రమ్ లేవి. నాకు జేఈ మెయిన్స్ 2025లో ఓపెన్ కేటగిరీ 395 ర్యాంక్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 57 ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంక్ వెనకాల ఎంతోమంది కష్టం, ఎంతోమంది కృషి దాగుంది. మా టీచర్స్ కానీ, 1-to-1 doubt solving sessions కానీ, క్లాస్ డిస్కషన్స్ కానీ చాలా డీప్గా నా నాలెడ్జ్ని అలాగే సబ్జెక్ట్ క్లారిటీని పెంచినాయి. దీనివల్ల ఈ ర్యాంక్.
నా పేరు ఎన్ ఆకాష్. నాకు ఓపెన్ కేటగిరీలో 221 వచ్చింది. ఓబీసీ కేటగిరీలో 32 ర్యాంక్ వచ్చింది. ఫ్యాకల్టీ కానీ పేరెంట్స్ కానీ నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. వర్క్షీట్స్, ఫ్యాకల్టీ లెసన్స్ చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. దానిలో ఎర్రర్స్ బాగా వర్కౌట్ చేసాం. డౌట్స్ కూడా బాగా క్లారిఫై చేశారు. క్లారిటీ, ఎటువంటి ప్రెషర్ పెట్టలేదు. స్ట్రెస్ గురైనా హెల్ప్ చేశారు ఫ్యాకల్టీ. పేరెంట్స్ కూడా, ఫ్రెండ్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. ఎగ్జామ్స్ కానీ వర్క్షీట్స్ కానీ చాలా టాపిక్స్ మీద చాలా బ్రీఫ్గా వర్కౌట్ చేయడానికి హెల్ప్ అయింది. ఎన్సీఈఆర్టీ కూడా చదివి ఎన్సీఈఆర్టీ నోట్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు. భాష్యం కదా విషయంలో నేను thanks చెప్తే ర్యాంక్.
ఫీల్ అవుతున్నానండి. బాబు ఇక్కడ ఇంటర్ 2 ఏళ్ళకే వచ్చాడు, కానీ ఇలా రావడానికి కారణం మాత్రం ప్రశాంత్ సార్. ఆయన గైడ్ లైన్స్ లోనే వీడు పూర్తిగా మూవ్ అయ్యాడండి.
పిల్లల కేరింగ్ ఎలా ఉంటుంది ఇక్కడ?
పిల్లల కేరింగ్ చాలా జాగ్రత్తగా ఉంటుందండి. చాలా ధైర్యంగా ఇంటి దగ్గర ఉండొచ్చు.
ప్రిపరేషన్ అంతా డౌట్స్ వచ్చినా ఏమన్నా
వెంటనే క్లియర్ చేస్తారండి. ప్రత్యేకంగా ఒక సార్నే పెడుతున్నారు.
ప్రశాంత్ సార్ మాకు సపోర్ట్ ఇచ్చారు. చాలా బాగుంది. మాకు అక్కడ పిల్లలు వచ్చి మాకు అంత హ్యాపీగా ఉంటారు అనుకోలేదు. ఇదేమో నేను ట్రాన్స్పోర్ట్ బిజినెస్ అన్నది, వైజాగ్లో ఉంటాను మేము.
మీరు ఏం చేస్తుంటారు? వైజాగ్లో, వైజాగ్ నుంచి గుంటూరులో చేర్చారు.
వైజాగ్ ఉంటాం. అవును సార్. ఫస్ట్ నుంచి భాష్యం బాబు.
ఎందుకని ఎలా?
చిన్నప్పటి నుంచి 14 సంవత్సరాల నుంచి భాష్యం చదువుతున్నాను.
కోట మహేష్ చంద్ర. నేను మొన్న జరిగిన జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 396 ర్యాంక్ సాధించాను. దీని వెనకాల భాష్యం సంస్థల కృషి, నా కృషి, ఇన్స్టిట్యూషన్ ప్రోత్సాహం, మా టీచర్ సపోర్టు ఇవన్నీ దాగున్నాయి.
టీచర్స్ చెప్పినట్టు నిరంతరం ప్రాక్టీస్ చేస్తా కష్టపడతా ఉంటే మనం ఖచ్చితంగా ర్యాంక్ సాధించవచ్చు. సార్స్ డౌట్స్ క్లారిఫికేషన్ వాళ్ళు ఇచ్చే ప్రాబ్లమ్ సాల్వింగ్ టెక్నిక్స్ నాకు బాగా ఉపయోగపడ్డాయి.
దారా సుభాష్. నాకు వచ్చిన ర్యాంక్ వచ్చేసరికి 687 ఆల్ ఇండియా. 1000 లోపు రావడం నాకు నిజంగా అయితే నేను ఫస్ట్ షాక్ అయ్యా, తర్వాత ఆనందపడ్డాను. అయితే నన్ను భాష్యం ఇన్స్టిట్యూషన్స్ దాదాపు ఫిఫ్త్ నుంచి, అంటే ఫిఫ్త్ అయిపోయిన తర్వాత సిక్స్త్ నుంచి తీసుకుని అప్పటి నుంచి నన్ను ఇక్కడ ఫ్రీగా చేర్చుకొని ఇంక అప్పటి నుంచి నన్ను కంప్లీట్గా కేరింగ్ తీసుకున్నారు, మంచి కేరింగ్ తీసుకున్నారు. ఆ తర్వాత 6th, 7th, 8th, 9th, 10th ఈ 5 ఇయర్స్లో కూడా నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్పెక్ట్ చేయనట్టుగా నేను చేశాను, నాకు తెలియదు. అయితే ఆ తర్వాత కొన్నిసార్లు నా పర్సనల్ ప్రాబ్లమ్స్తో మైండ్ పైకి పడిపోవడంతో వేవరింగ్ వచ్చింది. అయినా టీచర్ సపోర్ట్ చాలా చాలా విషయాల్లో వాళ్ళు చేసిన హెల్ప్ కానీ, లేదు పేరెంట్స్ కానీ, ఈ కంప్లీట్ సిస్టమ్ నాకు చేసిన హెల్ప్ చాలా.
నా పేరు పాతూరి లక్ష్మీనారాయణ, మా నాన్న పేరు పాతూరి కృష్ణమూర్తి. నేను భాష్యం విద్యా సంస్థలో చదువుతున్నాను. నాకు ఓపెన్ కేటగిరీలో 222 ర్యాంక్ వచ్చింది. జనరల్ ఈడబ్ల్యూఎస్లో 11 ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంక్ సాధించడానికి కారణం నా efforts and my staff and teachers efforts and my friends support every time. And ఎప్పుడు వాళ్ళు నాకు తోడుగా ఉండి కొద్దిగా డిమోటివేట్ అవ్వకుండా చూస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ పెట్టే పేపర్స్ కానీ వాటి ఎర్రర్స్తో మంచిగా మంచిగా మార్కులు కానీ మంచిగా పర్ఫామ్ చేసే ఛాన్స్ దొరికింది.
సుజిత్ నల్లపనేని. నేను గుంటూరు జిల్లాలోని గొల్లవారిపాలెం నుంచి వచ్చి చిన్నప్పటి నుంచి 6th class నుంచి భాష్యంలో చదువుతా ఉన్నాను. జేఈఈ మెయిన్స్ రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లో నాకు 2500 ఓపెన్ కేటగిరీ ర్యాంక్ వచ్చింది. నాకు ఇలా రావడానికి మెయిన్ కారణం ఫస్ట్ నా కృషి, తర్వాత మా పేరెంట్స్ సపోర్ట్, అండ్ థర్డ్ మా ప్రిన్సిపల్ ప్రశాంత్ సార్. మెయిన్ వీళ్ళు నన్ను సపోర్ట్ చేయటం వల్ల నాకు ఇలా మంచి ర్యాంక్ రావడానికి గల కారణం. వాళ్ళందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి వచ్చాను. ఇక్కడ గుంటూరులో హాస్టల్లో చదువుతున్నాను. నాకు 4000 ర్యాంక్ వచ్చింది. దీనికి భాష్యం నా తల్లిదండ్రులు ఇంకా భాష్యం మేనేజ్మెంట్ చాలా సహాయకరంగా చేశారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఫ్యూచర్లో మంచి అడ్వాన్స్లో బాగా రాసి టాప్ కాలేజ్లో సిఎస్సి చేద్దాం అనుకుంటున్నాను.
నేను తణుకు వెస్ట్ గోదావరి జిల్లాలో పెరిగాను. నేను 8th క్లాస్లో ఈ భాష్యం వచ్చాను.
నాకు ఓపెన్ కేటగిరీ ర్యాంక్ 3360, ఈడబ్ల్యూఎస్లో 3068, 368. నేను మా టీచర్స్ ఇచ్చిన మోటివేషన్తో బాగానే కష్టం.
నా పేరు ఎర్రగుంట్ల వెంకట పవన్ కుమార్. నేను మార్కాపురం పక్కన ఒక చిన్న గ్రామమైన భువనపురం నుంచి వచ్చాను. మా నాన్న పేరు చెంచయ్య. ఈ జేఈ మెయిన్స్ ర్యాంక్లో 819 సాధించి భాష్యం 6th class నుంచి భాష్యంలోనే చదువుకుంటూ వీళ్ళు ఇచ్చిన జాగ్రత్తగా అన్నీ చూసుకుంటూ అలా చదువుకుని వీళ్ళ సహాయంతో ఈ సాధించగలిగాను. ధన్యవాదాలు.